Hi guys, welcome to my channel Mahesh Prasanna vlogs. So అందరికీ గుడ్ మార్నింగ్. టుడే vlog ఏంటంటే, ప్రసన్న వాళ్ళ అన్న వదిన అంటే మా బావ మా అక్క వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. ఈ కోడూరు నుంచి దగ్గరేను. ఎందుకంటే
మా ఊర్లో అంటే గుడి ఓపెనింగ్ అయింది, ఫెస్టివల్ ఉంది, అందుకనే వెళ్తున్నాం.
అమ్మవారి గుడి ఓపెనింగ్, అది ఏ అమ్మవారు ఏమో తెలియదు. అక్కడికి వెళ్ళిన తర్వాత మా అక్క వాళ్ళు చెప్తారు, అంటే పలానా వాళ్ళు అలా ఎలా అని. అలానే రేపు పొద్దున్నే ఎన్ని గంటలకి చెప్పింది?
8కి.
8 గంటలకల్లా అంటే దేవుడిని పూజ అవన్నీ కార్యక్రమం ఉన్నది స్టార్ట్ అవుతుంది.
పూజ అంతా స్టార్ట్ అవుతుంది.
అందుకని మేము షాప్ నుంచి అయిపోతానే ఇంకైతే బయలుదేరుతున్నాం, రెడీ అయితే అయినాము. నాకు అక్క ఫోన్ చేసి అవి తీసుకురమ్మని సామాన్లని, తీసుకురా మహేష్, మళ్ళీ రావాలంటే అట్ట అట్ట ఎందుకని అన్నది. సరేలే అని చెప్పి తీసుకొని వచ్చినాను. చూద్దాం ఏమేమి తీసుకున్నారు. ఏంది ఎంత అయిపోయి
ఇవి ఆకులు దేవుడికి
ఆకులు, ఒక్కలు, ఒక పూలమాల, అరటి పండ్లు తీసుకోవచ్చినాను.
అంటే ఇంకైతే రెడీ అయినా బయలుదేరు.
పా ఫోన్ తీసుకో, ఫోన్ తీసుకోవాలా, బేగాలు తీసుకోవాలా?
ఎవరిది ఇదే ఈడ ఫోన్.
ఏ నీది ఉన్నదిలే, దానికి ఉంటుందిలే. కానీ పా లైట్ ఆఫ్ చేసి నేను తీసుకుంటాను, బయట పెట్టేసియా, అవి బయట పెట్టు, బేగం వేసేసి ಅವನು మళ్ళీ తీసుకున్నాను పదాం రా. అన్నలు కూడా జాగ్రత్తగా వెళ్ళేసారండి, నైట్ కదా. సరే అన్న వెళ్దాం. భజన ఏందో అంటే కథ కథ కానీ
కథ ఇద్దాం. మా ఇంటికైతే వచ్చేసాం అన్నాడు.
ప్రసన్న వచ్చి రాతలకి నీళ్ళు ఇదేంది ఇది?
మా మర్యాద రెస్పెక్ట్.
బా సరే లేనే ఉన్నట్టయితే నేను బాధ గోడరిగా
మౌలిక్ గారు తిరుపతి నుంచి తెచ్చింది, బాగుంటాయి.
తిను, నువ్వు తింటావులే ఏదైనా కానీ. చిన్నవాడు పెద్దవాడు ఏంటో అనుకున్నారు ఉయ్యాల్లోనే.
ఫ్లవర్స్ అన్ని
ఏం చూడు, ఏంది ఏంది
ఫ్లవర్స్ అన్ని భలే ఉండాలి ఈడ.
సూపర్గా ఉన్నది. అబ్బాయిలు కానీ మేలుగా ఉంటే సరిపోయింది, వాళ్ళు నిద్రపోయినారు.
లేట్ అయింది వాళ్ళు పొద్దున్న నిద్రపోయారు.
ఆడికి లేట్, మనం వచ్చేతలకే లేట్ అయిపోయింది. చాలు చాలు మొత్తానికైతే ఫ్యాన్ అయిపోయింది. చూద్దాం అంటే ఏమన్నా పని.
సో అందరికీ గుడ్ మార్నింగ్. నేనైతే ఇప్పుడే లేచేసిన. ప్రసన్న అయితే ఎన్ని గంటలు లేచావు నువ్వు?
5:30కి.
5:30కి లేచింది. ఎప్పుడైతే లేదు, నేనైతే పడుకునేసిన ఇదే పడక. వీళ్ళు ఎప్పుడైనా లేపుకొని అనుకుని నిన్న ఏమన్నా మా అక్క వచ్చేసి లేపింది, మహేష్ టైం అయింది, పో స్నానం చేసి రెడీ కాపని అతనికి. ఇంకా రెడీ అయినాము. మర్చిపోతున్నావు అబ్బా.
లైటింగ్స్.
లైటింగ్ ఆఫ్ చేసినారు అంతా మొబైల్ కానీ. పా, అక్క వాళ్ళు కింద రెడీ చూద్దాం.
రెడీ అవుతున్నారు, పోదాం పా. లైటింగ్.
ఏమైందా? బాగున్నారు, ఉండి ఆడికే వండించుకోలే. నువ్వు కురంత లావెక్కితే బాగుంటావు, ఏం బక్కగా నీ ముఖం ఈ గాలి అప్పుడే. ఏమే, చిన్నగా చిన్నగా పో. రెడీ అయినాడు మా పెద్ద. వావ్. ఓ, ఏమేం పెట్టినాము? ఉంగరం, పూసలు, డ్రెస్ సూపర్గా ఉన్నది నీది. ఇది పూజ గది. ప్రసన్నాన్ని చూపించాదంట మా బావ అక్క దేవుడికి మొక్కుబడి.
ఇది వెండిది బంగారు రెండు కలిపి కాసుల మాల, దేవుడికి బొట్టు.
ఇది బొట్ట?
బంగారు.
ఇది బంగారుది. ఇది బంగారు ప్లస్ వెండి.
రెండు మిక్స్.
ఓయమ్మో. దాంట్లోనే పెట్టలే. నువ్వు చెప్పండి.
చిన్నోడు.
వీళ్ళిద్దరు బాగున్నది, పెద్దదేలే దండ.
తీయకూడదు, దేవుడి కాడికి.
ఇప్పుడు ఎవరు వేస్తారు దేవుడికి మెల్ల? నువ్వా, నువ్వా? ఆయ్, చూడు ఏమన్నా పెద్దోడికి ఇచ్చేసాడు, ఆ మా అబ్బాయి వేసాడంట.
అద్దంలా దొరికావంట, అందుకేమో నీపై నాకు ఈ ప్రేమ.
మొక్కుబడికి ఇంకా పూలు, గాజులు, చీర అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నాం. ఇంకా బయలుదేరాలి తీసుకొని.
సో గాయ్స్, ఇప్పుడైతే బలిజిపల్లి గంగమ్మ తల్లికి అక్క, బావ విత్ ఫ్యామిలీ అందరూ గుడికి అయితే తీసుకెళ్తారు. టోటల్ ఫ్యామిలీ అంతా. బయలుదేరు.
చిన్నోడు.
మా మీరే ఫుల్ అయిపోయినారు అందరూ. ఆ. విత్ మేళంతో కూడా వెళ్తున్నారు, ఎందుకంటే సాంగ్యం కాబట్టి దేవుడికి పూలమాల అవన్నీ. నిజంగా చాలా అంటే చాలా గ్రాండ్గా చేస్తున్నారు. నేనైతే ఎక్స్పెక్ట్ చేయలే. అయితే టోటల్ ఫ్యామిలీ, మా బావ, అక్క, పిల్లలు వాళ్ళ. బుచ్చక్క, బాయ్ బాయ్ బాయ్, మీరు వెళ్ళండి.
మేమైతే నిదానంగా వెళ్తున్నాం. ఫస్ట్ వాళ్ళు వెళ్ళని. నేను పెద్దోడు ఒక పార్టీ. ఏం చేద్దాం, వాళ్ళందరూ ఆడ వెళ్తున్నారు, మేము వెనక. మొత్తం అంతా బ్యానర్లు గీండర్లు ఓహో, బాగా భయంకరంగా వేసి పెట్టారు. ఈ నుంచి ఆడ దాకా ఇంచుమించు 1 కిలోమీటర్ దాకా వేసి పెట్టారు. గుడి దగ్గరికి అయితే వచ్చిన. మొత్తానికి అయితే గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. స్టార్టింగ్ స్టార్టింగ్ హోమగుండము. ఇంకైతే లోపలికి అయితే చూద్దాం, లోపలికి ఎలా జరుగుతుంది ఏమో. ఎందుకంటే మేము కూడా ఫస్ట్ టైం అయినా తెలియదు మాకు కూడా. ఫస్ట్ గుడి చుట్టూరు ఏమో తిరగాలి, అందుకని తిరుగుతా ఉన్నాను. మేము కూడా తిరుగుతా ఉన్నాము. నేను, పెద్దోడు. ఓ ఓ, చిన్నగా చిన్నగా చిన్న. పా. దేవుడికి అయితే మూడు చుట్లు అయితే తిరిగేసినారు. ఇవి తీసుకొని ఇంకా అక్కడ పెట్టాలా, వాళ్ళైతే తీసుకొని వెళ్తా ఉన్నారు. పాప వచ్చిన. స్వామి అయితే చెప్తా ఉన్నారు అక్కకి. చార్విక్, రిత్విక్, శ్రీ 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 బలిజిపల్లి గంగమ్మ తల్లి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం కోటలో ఇది. ఏడున్నది నువ్వే కదా ఏడున్నది? ఎవరి వాళ్ళే మనకొద్దయ్యి. ఆవునైతే తీసుకోవచ్చున్నారు, ఎందుకంటే ఇక్కడ మూడు చుట్లు ఏమో తిరిగేదానికి. అదే దేవుడికి గుడి చుట్టూ తిరగాలంట, అందుకని అది తీసుకోవచ్చున్నారు. చూడు ఫోటో. నిదానంగా వెళ్తున్నది ఇప్పుడు ఆవు. మొత్తానికైతే లోపలికైతే వెళ్ళింది.
దా. పా, పా, పా.
ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా పోయి అంతమంది పోతే ఆడ చూస్తారు. టెంకాయలు ఇప్పుడు కాదు, స్వామి చెప్పినప్పుడు ఏడ కొట్టాలి, ఏడ ఆడ కాదు.
ఏమే?
దక్షిణ వేయండి, ఆర్తిలో దక్షిణ వేయండి. అమ్మవారి పైన ఉన్నాయో లేవో చూసుకోండి తెచ్చిన వాళ్ళు.
ఆడున్నాడు. మళ్ళీ తీసుకోవచ్చాలే ఇప్పుడు.
ఇంకా అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమం అయిపోయింది. తదుపరి ప్రతి ఒక్కరు వచ్చి సమర్పించి అమ్మవారిని దర్శించి
అమ్మ మాయమ్మ అమ్మ గంగమ్మ గంగమ్మ, ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ గంగమ్మ.
దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది.
అందులో విగ్రహ ప్రతిష్ఠ కదా గంగమ్మ తల్లి, చాలా అంటే చాలా బాగా చేసినారు. పర్లే, గుడి కానీ లోపల అంటే వచ్చిన జనాభా కానీ చాలా అంటే లోపల వెళ్ళి వీడియో తీయకూడదు చేయకూడదు అన్నారు కొద్దిసేపు. అప్పుడప్పుడు ఎవరు తీయకూడదు, అందుకని మేమైతే తీయలేదు. చాలు చూపించినంత చూపించేసినాము. పర్లే. ఎలా అనిపించింది? How is it? నిజంగా ప్రసన్న వేసుకుంది దండ. ఉమ్మో వద్దులే, ఇది కాస్ట్లీ, ఇది అంత కాస్ట్లీ అంటే కాస్ట్లీ. రెండు ఎక్కడికే?
ఇంటికి.
ఇంటికి పోయి అబ్బాయి చిన్నవాడికి ఏదో తీసుకురావాలి. ఏ నీకేం కావాలా?
ఏం కావాలి?
ఎవరు నువ్వు, ప్రసన్న, నేను ముగ్గురం అంగడికి పోదాంపా. వద్దా? ఆ? ఏం కావాలి చెప్తే కదా.
ఏం కావాలి చెప్పు పదం.
ఆడు బ్యానర్ వేసింది కూడా చూపించేసిన. అబ్బి ఆడెవరని అడిగితే "నేనే నేనే చిన్నవాడు ఏడంటే ఆడో పైన అంట."
పంపా ఇంటికి పోదాం.
ఇంటికి వెళ్ళేసి రొంచేపు ఉండి తినేసి కొద్దిసేపు అలా ఇలా వెళ్దాం. మళ్ళీ సాయంకాలం వెళ్దాంలే. ఆ?
నైట్ కోలాటం.
అంతసేపు ఏడం బా.
పొద్దున్నే పోదాం.
ఆ, నీకే బాగా చెప్తావా? చెప్పినా కూడా.
అమ్మవారికి సదింపులు వేయించే వాళ్ళు ఇక్కడ గుడి దగ్గర
పదరా బుజ్జి చెప్పు పద.
మైక్ సెట్ కాడికి వస్తే పేరు చెప్పి సదింపులు
అట్లే మార్నింగ్
సరే.
రాపించుకోవచ్చు.
ఏమోలే సరే చూద్దాంలే కానీ.